నీతి ఆయన ఏమంటున్నాడంటే ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా వారి సంతానం అంతటిని ఆ యొక్క దేవుని యొక్క రాకడ గుర్తులు కాల్చివేస్తున్నాయి. కానీ మనకైతే నీతి సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఆయన రెక్కల కింద మనకేమో ఆరోగ్యాలు వస్తున్నాయి. కొంతమందికేమో ఆరోగ్యాలు, కొంతమందికేమో మరణాలు, కొంతమందికేమో తెగుళ్ళు, కొంతమందికేమో దేవుని ముద్ర కిందకు రావటం, కొంతమంది ఏమో పాతాళ పాత్మలతో పీడింపబడటం, యేసుక్రీస్తు దేవుడని కాదని చెప్పటం, కొంతమంది ఏమో ఆ పరిశుద్ధాత్మ గుర్తు కిందకు వచ్చి యేసే మా కుటుంబ పరిపాలకుడు అని చెప్తున్నారు. ఈరోజు సోషల్ మీడియాలో చూడండి ఎంత బూతులు రచ్చ రచ్చ చేస్తున్నారు. రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి, కరుణాకర్ సుగ్గుణ అనే వ్యక్తి, లలిత్ కుమార్ అనే వ్యక్తి ఒక మరియమ్మను పట్టుకొని అనరాని మాటలు అంటున్నారంటే అవి పాతాళ పాత్మలు కాక ఇంకేంటి? Praise the Lord, hallelujah. నశించు వారికి ఈ రాజ్య సువార్త ఎలా ఉన్నదంటే వెర్రి వెర్రిగా ఉన్నది, ఈ లోకమే శాశ్వతమని. అందుకనే చూడండి తెస్సలోనికి రాసిన పత్రికలో ప్రభు దినము ఎలాగుంటుందంటే ప్రియులారా, అది ఒక దొంగ వలె రాత్రిపూట వచ్చినట్లుగా వస్తుంది. లోకులు అనుకుంటారంట నెమ్మదిగా ఉంది, మాకేమి పర్వాలేదు అనుకున్నప్పుడే ఆ కాలాల లేఖన సూచన తెలియక ఈ యొక్క లోక సంపాదన మీద మనసు పెట్టుకొని లోక బంగారాలు, లోక రాజకీయాలు సంపాదించుకొని ఉంటున్న వాళ్ళ మీదకి ఆ ప్రళయం పెళ్ళున వచ్చింది. ఇప్పుడు చైనాలో చూడండి, ఇప్పుడు వరదలు ముంచేస్తున్నాయి. చూస్తున్నారా మీరు? ఇంటర్నేషనల్ న్యూస్ చూస్తున్నారా? నేషనల్ న్యూస్ చూస్తున్నారా? అహ్మదాబాద్లో ఫ్లైట్ వచ్చి నడి బిల్డింగ్ మీద మధ్యాహ్నం కరెక్ట్గా లంచ్ టైంలో పడింది. Can anybody guess this? ఎవరైనా అసలు మరణం ఎలా వస్తుందో ఊహించగలుగుతున్నారా ప్రియులారా? ఈరోజు మరణం కిటికీలు ఎక్కువ చూస్తుంది. ఎందుకంటే కాలముల యొక్క లేఖనపు సూచనలు ఎప్పుడైతే మానవుడు చూడడో, గ్రీష్మకాలము గతించిపోతుంది, కోతకాలము గతించిపోతున్నది. ఓ కానీ నా ప్రజలకు రక్షణ కలగటలేదు, నా ప్రజలకు స్వస్థత కలగటలేదు. ఎందుకంటే వాళ్ళు దేవుని యొక్క వాక్యమును నిరర్థకం చేశారు. మేము జ్ఞానులము, మా దగ్గర వాక్యం ఉన్నదని వాళ్ళు కల్లోలము చేత వాక్యములను అపార్థం చేసుకుంటం వల్ల వాళ్ళ కుటుంబాల మీదకి ఉప్పెన వచ్చినట్టు దేవుని యొక్క ఉగ్రత వస్తున్నది. చదువమ్మా 8వ అధ్యాయం 10వ వచనం. యిర్మీయా, జెరెమియా, యిర్మీయా గ్రంథం వస్తున్నా.
గనుక వారి భార్యలను అన్యజనులకు
కనుక అవునా, కొంచెం ఇంకొంచెం పైకి పో.
అన్యులకు అప్పగింతురు.
8వ వచనం. మేము జ్ఞానులము, హల్లెలూయా, యెహోవా ధర్మశాస్త్రం మా దగ్గర ఉంది అని మీరెందుకంటారు? నిజమే, కానీ శాస్త్రుల కళ్ళ కలము అబద్ధముగా దాన్ని అపార్థం. ఇంకా దేవుడు రాకడ జరగదులే. రాకడ ఒకవైపు నీ కళ్ళ ముందు జరుగుతున్నాయి, ఇంకా రాకడ జరగాలి, ఇంకా రాకడ జరగదులే అనుకుంటే నీకు కూడా ముందు ఉంది క్రోకడైల్ ఫెస్టివల్.
ముందు ముందు ఉంది ఇంకా. రాకడ గుర్తించలేని వాళ్ళకి చాలా శ్రమలు ఉంటాయి. మొదటి రాకడలో యేసు ప్రభు వచ్చినా కానీ గుర్తుపట్టల చాలామంది. అప్పుడేమన్నాడు, ఊరి చివరికి వెళ్ళి లూకా సువార్త 19 అధ్యాయం 40 వచనం 42 వచనం, యెరూషలేమా యెరూషలేమా యెరూషలేమా, ఈ దినమందైనను సమాధానకరమైన సంగతి నువ్వు చూస్తే ఎంత బాగుంటుంది. గాడిద మీదకి వచ్చినా కానీ నా సూచన మీకు అర్థం కాదు. జెకర్యా 9:9 మీ కళ్ళ ముందు జరుగుతున్నా మీరు ఇంకా లేఖనాన్ని గుర్తుపట్టలా, నా రాకడను గుర్తుపట్టలా. అందుకనే మీ యొక్క ఇండ్లన్నీ కూడా కూలిపోబోతున్నాయి, మీ పిల్లలు చనిపోబోతున్నారు. యెరూషలేమా, మీకు ఇంత లేఖన వాక్యాలు చూపించిన ఈ దినమందైన సమాధానకరమైన లేఖన సంగతులు, కాలం యొక్క లేఖనములు మీ గ్రామములో మీ యెరూషలేములో నేను దాన్ని జరిగిస్తున్నా. మీకు చిట్ట చివరి సూచన నేను గాడిద మీద ఎక్కి రావటము, గాడిద మీద దిగటము, సమాజ మందిరంలోకి వెళ్ళి దాన్ని శపించటము. అంజూరపు చెట్టును శపిస్తున్నారు, యూదులను శపిస్తున్నారు, అయినను మీరు కాలం యొక్క లేఖనములను గుర్తుపట్టడం లేదు. అంతేనా? నిజమా కాదా? గాడిద ఎక్కటం అంటే ఏంటి? కృపాకాలం ఇంకా యూదులకున్నది. ఎప్పుడైతే ఆయన గాడిద దిగుతున్నాడో వాళ్ళకు ఇవ్వబడిన కృపాకాలం అంతటిని దేవుడు ముగిస్తున్నాడు. అందరూ చెప్పండి, కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన ఒక స్త్రీ అందు వచ్చాడు. కాలమును, యూదుల యొక్క కాలములను ముగించడానికైనా ఒక స్త్రీ యొక్క గర్భంలోకి వచ్చాడు. వాళ్ళకి చిట్ట చివరి సూచన ఏంటయ్యా అంటే జెకర్యా గ్రంథం ప్రకారం ఆయన గాడిద మీద వస్తున్నాడు. ఆమేన్ చెప్తారా? మన వాళ్ళందరూ ఇప్పటికేం చేస్తారంటే, మన క్రైస్తవ మాలపల్లి మాదిగపల్లిలో ఏం చేస్తారంటే, గాడిద మీద యేసుక్రీస్తు వస్తున్నాడు కాబట్టి మనం మట్టలు పరవాలి. దాన్ని ఏమంటారు? ఇంకంత మాత్రం మనకు తెలిసింది. కానీ ఆయన చాలా బాధపడిపోతున్నాడు. గాడిద మీద నేను వస్తున్నానంటే యూదుల కాలం అయిపోయినది. అందుకనే చూడండి, అక్కడ అంజూరపు చెట్టు ఉంటే దాన్ని శపించాడు. 24:5 ప్రకారం ఏం చెప్పా? అంజూరం అనగా యూదులు. అంజూరపు చెట్టును శపించడం అంటే యూదులను 90% మందిని ఆయన శపించేశాడు. ఈరోజు ప్రపంచ దేశాలకు వాళ్ళు వెళ్ళటానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు కేవలము ప్రభు యొక్క మొదటి రాకడను గుర్తుపట్టకపోవటమే. ఈరోజు ఇన్ని తెగుళ్ళు, భయంకరంగా కరోనా తెగుళ్ళు, అహ్మదాబాద్ మీద ఆ ఫ్లైట్ కూలిపోవటం, ఒకవైపు ఉక్రెయిన్ రష్యా పోరాడుతున్నది, ఒకవైపు ఇరాన్ యెరూషలేము పోరాడుతున్నారు. Why this wars are coming? ఎందుకంటే అక్కడక్కడ భూకంపాలు జరుగుతాయి, అక్కడక్కడ యుద్ధాలు జరుగుతాయి. మీరు యుద్ధ సమాచారముల గురించి వింటారు, కరువులు అనేది భూమి మీదకి వస్తాయి. మీరు ఇవన్నీ జరుగుట మీరు చూడాలి. Praise the lord. ఇప్పుడు చూడండి, ఖచ్చితంగా వాటన్నిటిని చూస్తున్నా ఇంకా రాకడ జరగదులే, ఇంకా మనకి కృపాకాలం ఉందిలే ఇంకా. అందుకని చూడండి, జ్ఞానుల ఆ ధర్మశాస్త్రమును పెట్టుకొని కళ్ళ కలము చేస్తూ అపార్థం చేసుకొని లేఖనాలు, మా దగ్గర కూడా ధర్మశాస్త్రం ఉందని చెప్పేసి కాలాన్ని గుర్తుపట్టట్లేదు, గ్రీష్మకాలమును గుర్తుపట్టట్లేదు, కోతకాలమును గుర్తుపట్టట్లేదు. ఎవరికి చూసినా కానీ రోగాలే, వ్యాధులే, ఎక్కడ చూసినా కానీ రక్షణ లేదు. ఈరోజు కుటుంబాలకి, పురుషులకి రక్షణ లేదు, యవనస్తులకి రక్షణ లేదు, ఎక్కడ చూసినా ఆత్మహత్యలు, ప్రేమ వైఫల్యాలు. నేను హైదరాబాదు, తెలంగాణ ఈ ప్రాంతంలో ఏం జరిగిందంటే, ఈ కడప దగ్గర ఒక అమ్మాయి తల్లిని చంపేసేసింది. ప్రియుడిని పిలుచుకొచ్చి, మారు తల్లి అంట. ఎప్పుడైనా విన్నారా కన్న తల్లిని కన్న బిడ్డలు చంపటం ఎప్పుడైనా? ఏమ్మా, యవనస్తులు పాడైపోతాం, ఓ గంజాయి తాగటం ఇదివరకు ఎప్పుడైనా చూసారా? భయంకరంగా గంజాయి తాగిన మత్తులో బైకులు లేపి లేపి గాలిలో వ్యవహరిస్తున్నారు. వాళ్ళు భూమి మీదకి వెళ్ళటానికి ఇష్టపడలేదు, ఎందుకంటే గాలి ఆత్మ పట్టింది వాళ్ళకి. సాతానుడు అంటే ఒకరోజు దేవుని యొక్క సముఖంలోకి వచ్చాడు. బాబు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని అంట. నేను ఇప్పుడే బైకుల మీద ఫీట్లు చేసి గాలిలో ఎగిరి అటు ఇటు తిరిగి వస్తున్నాను. ఇప్పుడు ఆత్మ ఎవరికి పట్టింది? ఐదుగురు కలిసి ఒక బైక్ మీద రావటం, ఏమ్మా బైకులు లేపటం, సరిగ్గా నడపండరా అని తల్లిదండ్రులు బైకులు కొనిపిస్తే వీళ్ళకి బైకులు భూమి మీద నడిస్తే కుదరటల్లా. ఏడ నడుస్తున్నారు? గాల్లో నడుపుతున్నారు. ఒక్కసారి పేలిపోయి పట్టుమని పగిలిపోతే కుటుంబాలు ఇంకా రాత్రి 12 పాట పాడాల్సి వచ్చింది. పరదేశులము ఇక్కడ ఏమిరా మనం ఎప్పుడు అక్కడ వాళ్ళం అక్కడికి వెళ్ళాల్సిందని చెప్పేసి అక్కడ సమాధి కార్యక్రమం. నా గుండె నాలో మండిపోతున్నది యిర్మీయా అంటున్నాడు. నా ప్రజలకు ఎందుకు స్వస్థత రావట్లేదు? ఓ గ్రీష్మకాలం అయిపోతుంది, కోతకాలం అయిపోతుంది, కాలాలన్నీ అయిపోతుంది, కానీ ఇళ్లల్లో పురుషులకు రక్షణ రావటం లేదు, యవనస్తుల జీవితాలు బాగుపడటం లేదు. ఎంతమంది యవనస్తులు ఉన్నారండి ఈ గ్రామంలో? చక్కగా తిరుగుతున్నారు బైకుల మీద, కానీ కోటాల్లో కూర్చోవట్లా. రాత్రి నుంచి వస్తున్నా కోటాలు ఏమైనా కూర్చుంటారు, కరెక్ట్గా ఇదే టైం పోతున్నారు. చక్కటి పెంపకాలు, చక్కటి కృప, చక్కటి కుటుంబాలు. ఆమేన్. తల్లి ఎట్టుదో బిడ్డ కూడా ఎంత కృపండి. రాత్రి ఇక్కడ ఇంత ఖర్చు పెట్టి సమయాన్ని వెచ్చించి పాస్టర్ గారు వాళ్ళు వైరుకు వైరు కనెక్షన్ ఇచ్చి, సౌభాగ్యరాజు గారు లుంగి కట్టుకొని వచ్చి దాన్ని ఆపరేట్ చేస్తూ, చంటి గారు లుంగి కట్టుకొని వచ్చి, అంటే వీళ్ళంతా తోటపల్లి వాళ్ళు. ఎంత ప్రయాస అండి. కొండల గారేమో మొత్తం అంతా ఆర్గనైజింగ్, అక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఆయనేమో ఆర్గనైజరు. ప్రదీప్ ఏమో టీ షర్ట్ వేసుకొని వచ్చి ఆయన బాక్సులు మోస్తాడు. ఆ సాయిబు గారిని అలా వాడి చేత కూడా ఏదో మోపించాల్సింది. ఎంత కష్టం ప్రియుల లైటింగ్. వర్షం వస్తుంటేనే మేము ప్రభువా వర్షం రాకూడదు అయ్యా, పమిటి మర్రు అంతా దీవించబడ. మీకేం పట్టింది బైక్ వేసుకుని తిరుగుతుంటే ఈ మూతన.
ప్రైజ్ లార్డ్ చెప్పండి. నేను చెప్పట్లే, యిర్మీయా బాధపడుతున్నాడు. యిర్మీయా ఆత్మ ఈ గుడారములో ఈ రోజు అల్లాడుతుంది. హల్లెలూయా. ఓ సంగపుడి కొంగకు తన కాలం అర్థమవుతుంది, ఓదె కొరకు తన కాలం అర్థమైపోతుంది. నేను వెళ్ళే కాలము, కానీ ఈ నా ప్రజలకి నా న్యాయ విధులు అర్థం కావట్లేదు. ఇన్ని రోగాలు వస్తున్నాయి, ఇన్ని శ్రమలు వస్తున్నాయి, ఇన్ని ఆత్మహత్యలు జరుగుతున్నాయి, నా గుండె నాలో మండుచున్నది. సియోనులో రాజు లేడా? ఆమె రాజు ఆమెలో లేడా? ఆమె రాజు ఆమెలో ఉంటే ఈ రాత్రి ఈ కూటంలో ఆమె కూర్చుంటుంది సీయోను కుమార్తె అయితే, లేకపోతే తిరుగుతానే ఉంటది. యోబు అన్నాడంట, ఒరే ఏడ తిరిగి వస్తున్నా అంటే నేను అటు నేను ఇటు, నేను అటు నేను ఇటు, నేను అటు నేను ఇటు, కానీ కూటంలో.